ఇంకా అసలైన ఇందిరమ్మ రాజ్యం ఇక్కడ చూడొచ్చు మీరు. గ్రామస్తుడు తగల పగలగొట్టిన మంత్రి పొన్నం అనుచరుడు కబ్జా చేశారని ప్రశ్నించిన వారిపైన రాడుతో దాడి, పగిలిన మల్లికార్జున్ తల, మరో ఇద్దరికి గాయాలు, తీవ్ర గాయాలతో హాస్పిటల్లో చేరిన బాధితులు. రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం కాస్త రౌడీ రాజ్యం, కబ్జాల రాజ్యంగా మారుతోంది. మంత్రుల అనుచరులు రెచ్చిపోతున్నారు. ప్రభుత్వ భూమి కబ్జా చేశారని ప్రశ్నించేందుకు మంత్రి ponnam prabhakar అనుచరుడు ఆ స్థానికుల తగల పగలగొట్టిన సంఘటన జమ్మికుంటలో చోటు చేసుకుంది. కరీంనగర్ జిల్లా జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని దా రామన్నపల్లి మూడో కౌన్సిలర్ భర్త మేడిపల్లి రవీందర్, ఈ ఈ ఈయన రవీందర్ అంటే ఆయన వీళ్ళ మీద దాడి చేసిండు. ఒక ఆయన తల వల్ల కొట్టిండు, ఇంకొకరి చేతుల మీద కొట్టిండు. అంతా ఆగమాగం. వీడియో ఉందా, చూపిద్దామా వీడియో? ఈ కొట్టింది చూపిస్తే కమ్యూనిటీ వస్తుందేమో. ఇది పెద్ద పంచాయతీ ఇలా. సో ఈ విధంగా మంత్రి ponnam prabhakar అనుచరులు, మంత్రి పొన్నం గారేమో ఇక ఆయన కలుదాయన కోతి లేక ఏడబడితే ఆడ ఎగురుతూ ఉంటాడు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటాడు, ఈ కార్యకర్తలను కూడా ఏడబడితే ఆడ కొడుతూ ఉంటాడు. ఇంకా ఆయన అనుచరులేమో ఏకంగా మనుషుల మీద దాడి చేసి, మనుషుల మీద చూడండి ఒక ఇనుపరాడు తీసుకొని, ఇక కనపడుతుందా మీకు, ఇనుపరాడు తీసుకొని ఎట్లా కొడతా ఉన్నాడు చూడండి. ఇది ఇది కథ. సో కాబట్టి ఇంత దుర్మార్గం మరి ఇదే ఇదేనేమో మనం ఏరికోరి తెచ్చుకున్నటువంటి ఇందిరమ్మ రాజ్యం. ప్రజలే ఆలోచన చేసుకోవాలి, ప్రజలే ఆలోచన చేసుకోవాలి, అంతకు మించి ఇంకొకటి ఏం లేదు.